హలో, ఈ వెజిటేబుల్ చూడండి పొడుగ్గా, దీన్ని మనం బీరకాయ అంటామని మీకు తెలుసు కదా. ఇది చాలా మంచిది ఒంటికి. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఉంటుంది బాగాను. తర్వాత ఏంటంటే ఇది మనకి చాలా విధాలు ఉపయోగపడుతుంది. కాన్స్టిపేషన్కి, తర్వాత డైజెస్టివ్ సిస్టమ్ ఒకటి, తర్వాత ఇమ్యూనిటీ బూస్టర్ లాగా లివర్కి బాగా పనిచేస్తుంది, స్కిన్ గ్లో వస్తుంది, ఐసైట్ ఇంప్రూవ్ అవుతుంది, ఎలర్జీస్ అయినా ఉంటే కూడా పోతాయి, తర్వాత డయాబెటీస్ కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ తక్కువ ఉంటే బ్లడ్ ఎక్కువ అవుతుంది, వాటర్ కంటెంట్ ద్వారా కూడా ఫైబర్ ఉంటుంది కాబట్టి వాటర్ కంటెంట్ కూడా లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కూర పిల్లలు తినేటట్టు చూడండి బీరకాయ. తర్వాత ఏంటంటే దీన్ని ఎన్ని రకాలైనా వండుకోవచ్చు. ఫస్ట్ మనం ఏం చేయొచ్చు, పొడి కూర చేసుకోవచ్చు. అంటే ఏంటంటే పొడి కూర అంటే శనగపప్పు కానీ పెసరపప్పు కానీ నానబెట్టి మూకుడులో డైరెక్ట్గా వండడం, ఉడకబెట్టడం కాదు, పొడి కూర వేసి చేయడం. సెకండ్ ఏంటంటే తర్వాత కందిపప్పు ఉడకబెట్టి పప్పు కూరలా చేయడం, బీరకాయ ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత ఏమో ఆనియన్ మసాలా స్టఫ్డ్ కర్రీ చేయొచ్చు, ధనియా స్టఫ్డ్ కర్రీ చేయొచ్చు, గ్రేవీ కర్రీ చేసుకోవచ్చు, జీడిపప్పు అవన్నీ వేసి, నువ్వులతో కూర చేయొచ్చు, టమాటా ఆనియన్ బీరకాయ వేసి కూర చేయొచ్చు, పాలు పోసి చేయొచ్చు, నువ్వులతో చేయొచ్చు, కొబ్బరితో వేసి చేయొచ్చు, మామూలుగా ఫ్రై చేసుకోవచ్చు, ఎగ్ వేసి చేస్తారు కొందరు, ఆలు బీరకాయతో కొంచెం చేస్తారు. సో ఇన్ని రకాలుగా వండుకునే వెజిటేబుల్ నిజంగా. కానీ వండితే మటు కూర కొంచెం అవుతుంది. దీంట్లో ఉన్న నెగిటివ్నెస్ ఏంటంటే కనిపిస్తుంది ఎంత చాలా కూర అవుతుంది, కానీ ఉడికేక చేసాక ఇంతే అవుతుంది. అందుకే అన్నీ కలిపి చేస్తారు. తర్వాత ఏంటంటే దీని పొట్టు అంటే స్కిన్ తొక్కతో కూడా పచ్చడి చేస్తారు, ఎంత బాగుంటుంది, ఎన్ని రకాల పచ్చళ్ళు చేస్తారు పొట్టుతో. అట్లాగే ఎన్ని ఉపయోగాలు ఉన్న కూర తప్పకుండా వారానికి 2 సార్లు తినండి, ఒంటికి చాలా మంచిది. ఇవాళ అయితే నేను ఒట్టి బీరకాయ ఉల్లిపాయ వేసి కూర చేస్తున్నాను, తర్వాత పొట్టుతో పచ్చడి చేస్తున్నా, రసం, తర్వాత అన్నం. ఇది మా డిన్నర్ మెన్యూ ఇవాళ. అందుకే పిల్లలు అన్ని రకాల కూరగాయలు తినడానికి అలవాటు చేయండి. ఫైబర్ కంటెంట్ సొరకాయ వాటలాగే బీరకాయ కూడా ఒంటికి చాలా మంచిది. ఈ కూర అంటే నాకు ఎంత ఇష్టం. మా అమ్మ అయితే స్టఫ్డ్ కర్రీ ఆనియన్తో తర్వాత ధనియాలతో ఎంత బాగా చేస్తుందంటే నిజంగా. సో ఇది తెచ్చిన వెంటనే ఏం చేస్తారంటే పొట్టు తీయేసి తర్వాత పచ్చడి చేసుకోండి. ముక్కలు కావాలంటే నెక్స్ట్ తరిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, కానీ తొక్క తీసి వెంటనే పెట్టుకుంటే ఏంటంటే పచ్చడికి బాగుంటుంది, డ్రై అయిపోతుంది. ఓకేనా? సో బాయ్. బీరకాయ.